కోవూరు నియోజకవర్గాన్ని one one seventy five into eight eight hundred వేసుకుంటే లక్ష నలభై వేల కోట్లమ్మా. ఎనిమిది వందల కోట్లతో మీరేమన్నా ఈ కోవూరు నియోజకవర్గం సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేయగలిగితే మన్నించి మహాప్రభు అని మేము చెప్పలేసుకొని నిన్న జరిగిన దాన్ని కూడా అంత డబలంతగా జనాలు పిలిచి ర్యాలీ చేస్తామమ్మా. మీరు కానీ ఆ దానికని శ్రీకారం చుడితే ఈ యొక్క రాష్ట్రంలో రోల్ మోడల్గా కోవూరు నియోజకవర్గం అవుతామని కూడా చెప్పాం. దీని గురించి ఏం మాట్లాడరు, మీరు ఇచ్చిన సంక్షేమం గురించి ఏం మాట్లాడరు. ఒక ఆయన ఏమో నాలుగు వస్తా అంటాడు, నీ అంతు చూస్తానంటాడు. ఒక ఆయన ఏమో కాణిపాకం రమ్మంటాడు. కాణిపాకం రమ్మని ఆయన సంగతి చెప్తా ఉన్నా. ఆయన కాణిపాకం రమ్మంటాడు, కాణిపాకం బాబలేదు నాయన. వినాయక స్వామి కాణిపాకం వినాయక స్వామి బొమ్మ పంపిస్తా, నువ్వెట్ట ఏ రోజు కూడా వార్డు మెంబర్ కూడా గెలవాలా? మా దగ్గర మూడు మూడు సార్లు వార్డు మెంబర్ గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇటు పక్క మోహన్ రావు అయితే అటు పక్క పదులు ఉన్నారు. మా దగ్గర కంటిన్యూ చేస్తాం, వాళ్ళని పంపిస్తాను ఆయన, నీకు వాళ్ళే ఎక్కువ. నువ్వు వీపీఆర్ ఇంటికాడ నుంచి ఒక్క రూపాయి డబ్బు కూడా కొడవలూరు మండలానికి తీసుకోరాలేదు అని నువ్వు ప్రమాణం చేయగలవా? రెండోది, తెచ్చిన డబ్బులన్నీ వాళ్ళకే పంచాను, నా డబ్బులు నా జోబులో ఏం వేసుకోలేదని కూడా ప్రమాణం చేయగలరు. ఈ రెండే వీపీఆర్ ఇంటికాడ నుంచి డబ్బులు తీసుకొచ్చి కొడవలూరు మండలంలో ఏ ప్రజాప్రతినిధికి పంచలేదా ప్రమాణానికి సిద్ధమా? రెండోది వచ్చేసి నువ్వు తెచ్చిన డబ్బులన్నీ నీ జోబులో పోకుండా పూర్తిగా వాళ్ళకి పంచిన ప్రమాణానికి సిద్ధమా? ఎవరైతే కాణిపాకం రమ్మన్నావే, నీ కాణిపాకం రాని ప్రసన్న కుమారుడి చలపతిరావు అక్కర్లా, మా రాజుపాలెం వార్డు మెంబర్ పంపిస్తా, మూడు సార్లు హ్యాట్రిక్గా గెలిచిన వార్డు మెంబర్లను పంపిస్తా. నువ్వు ఒక్కసారి కూడా వార్డు మెంబర్ కాదా? నువ్వు ప్రసన్న కుమారుడిని పిలుస్తావా? నీ స్టేజ్ ఏంది? నువ్వు ఏ రోజైతే ఎలక్షన్ వస్తుందో ఆ రోజు పోయి డబ్బులు తీసుకుపోయి ఒక మీడియేషన్ చేసినటువంటి వ్యవహారం కలిగిన వ్యక్తి నువ్వు. నువ్వు ప్రసన్న కుమారుడు రా పోదాం కాణిపాకం నీకు చూపిస్తా. ఏం నీకు చూపించేది? ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ఇక పాలి పాలిస్తున్న పాలకులు కూడా చెప్పేది అంటే మిమ్మల్ని మీరు దిగదార్చుకుంటున్నారు. రేపు ఈ రోజు ఏం జరుగుతుందో రేపు జరిగేది కూడా అదే జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి. చిల్లరి వాళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టించి, పనికి మాలిన ప్రెస్ మీట్లు పెట్టించి, స్థాయికి తగ్గ వాళ్ళు కాకుండా స్థాయిని మించి మాట్లాడుతూ మిమ్మల్ని మీరు కించపరుచుకున్నటువంటి ఉద్దేశంతో ఉన్నారు. అది పద్ధతి కాదు. రాబో రోజుల్లో కూడా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. మా పోరాటం పోరాటంగా ఉంటుంది. ఎవరినైనా సరే మేము ఎదిరించి ఏదైతే ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని తప్పకుండా మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించి ప్రతి ఒక్కరిని కూడా మెడ వంచి ప్రజలకి ఇచ్చిన ఇవ్వాల్సినటువంటి మాట ప్రకారం సంక్షేమాన్ని పంచే దాంట్లో భాగస్వాములు అవుతాం. ఈ యొక్క బెదిరింపులకి భయపడం, మీరు పెట్టే ప్రెస్ మీట్లు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్థాయి గల్లావాడు ఒకసారి సర్పంచ్ కన్నా గెలిచుంటే ప్రజల సంక్షేమం ప్రజల ద్వారా ఎన్నికై ఉంటే కనీసం ప్రజలకు ఉన్న మనోభావాలు, ప్రజలకి మరి మనం చెప్పిన పని చేయాలనేటువంటి ఒక గుర్తింపు అన్న ఉంటుంది. అటువంటి లేని వాళ్ళ చేత కూడా మీరు మాట్లాడిస్తూ ఉన్నారు.
ఆలోచించుకోవాలి ఒకసారి, ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టారా? ప్రెస్ మీట్ ద్వారా వెంటనే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టమని ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపించేది కాదు. ఈ ప్రెస్ మీట్ ద్వారా కనువిప్పు కలగద్దని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నా. ఒక ప్రెస్ మీట్కి హుందాతనంగా ఏ సబ్జెక్ట్ మీద వాడు మాట్లాడో దానికి జవాబు ఇచ్చే విధంగా, మరి ఎందుకైతే మాట్లాడుతున్నారో మన రాష్ట్ర అధినాయకత్వం చెప్పింది వాస్తవం కాదా ఒకసారి బేరీజు చేసుకోండి. మరి తీసుకోరండి, మీ మేనిఫెస్టో తీసుకురండి, మా మేనిఫెస్టో తీసుకొస్తాం. గతంలో మేము ఇచ్చిన మేనిఫెస్టోలో తొమ్మిది మేము ఇస్తే వాగ్దానాలు చేసి ముప్పై ఆరు పంచినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మరి మీరు చేసిన కార్యక్రమాన్ని మీరే చూసుకోండి, మీ మీ యొక్క మేనిఫెస్టో తెప్పించుకొని ముందు పెట్టుకోండి. అరే మనం ఏమి ఇచ్చాం, లక్ష నలభై ఆరు వేల ఏడు వందల కోట్లు తెచ్చాం, రెండు వందల నలభై కోట్లే కదా మత్స్యకార భరోసా వేసాం, మరి పెన్షనే కదా వెయ్యి రూపాయలు పెంచాం, మరి కొరవని ఎట్టపోయినారని మీరు ఆలోచించుకోండి. మీరు రివ్యూ పెట్టుకోండి, మీ ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి. అంతేగాని చేత చేతకాని చేత మైకులు ఇచ్చేసి కుటుంబాలను కూడా చూడకుండా, ఎవరేందో చూడకుండా ఏదో మాట్లాడేస్తా ఉంటే అది మీ యొక్క ఆనందానికి పనికి వస్తుంది, కానీ ప్రజలైతే ఎవరు మెచ్చరు. మరి ఇంకొకసారి గౌరవ శాసనసభ్యులు గారికి మనవి చేసుకుంటూ మరొకసారి మేము ముందుకు వస్తాం. మీరు చెప్పిన మీ మాట పెడిచెవిన పెడుతూ ఈ యొక్క నియోజకవర్గంలో ఎన్నో మాఫియాల తరఫున ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు చెప్తానే ఉన్నారు చికెన్ వేసి తోలద్దని, తోలుతానే ఉన్నారు. మీరు చెప్తానే ఉన్నారు ఎర్రబడి తోలుతా తోలుతానే ఉన్నారు. మీరు చెప్తానే ఉన్నాను ఎవరైనా సరే twenty four into seven belt షాపులు పెట్టొద్దని వాళ్ళు పెడుతూనే ఉన్నారు, బగ్గాకి అమ్ముతూనే ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ మరి ఈ యొక్క ఫేర్ ఫేర్ షాపుల దగ్గర కూడా మరి నెలమామూలు దంతా ఉన్నారు. వీటిలన్నిటికీ విత్ ఎవిడెన్స్తో కూడా మరి మూడు రోజుల్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం మనవి చేసుకుంటూ, మరి మేము ఏం మాట్లాడినా ఏం చేసినా ప్రజల కోసమే, మీరు చేసిన వాగ్దానాలు ప్రజలకు ఇవ్వండి అని చెప్పడం కోసమే, మీరు ఏదైనా చెప్పే మీరు ఏదైనా చేస్తే బంగారంగా చెప్పుకోండి, మీ అభివృద్ధి చెప్పుకోండి, మీ సంక్షేమం చెప్పుకోండి. ఇది మేము మాట్లాడేది కాదు, ప్రజల కోసం మేము మాట్లాడేటువంటి కార్యక్రమం. పాత్రికేయుల ద్వారా ఇదంతా కూడా ప్రజల ముందుకి మీ ముందుకి అందరి ద్వారా వస్తుందని, మరి ఇకనైనా సరే మీరు రావాల్సినటువంటి ప్రజలకి రావాల్సినటువంటి సంక్షేమం పంచే కార్యక్రమంలో మీరు ముందుండి మీరు ఈ యొక్క నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారితో అయితేనేమి ఉప ముఖ్యమంత్రి గారితో చెప్పి ఈ విధంగా ప్రజలు మమ్మల్ని అక్కడ ప్రెస్ మీట్ ద్వారా మాకు ప్రకటన ద్వారా తెలియజేస్తా ఉన్నారు. మరి మనం ఇచ్చినటువంటి వాగ్దానాలని మనం చేసిన వాగ్దానం ఒకసారి తెలుసుకోండి.